బుల్లితెరలో స్టార్ హీరోగా చెలరేగిపోయిన సుడిగాలి సుధీర్ ఎట్టకేలకు పెళ్లి చేసుకోబోతున్నారు. అది రష్మి గౌతమేనా అని అంటే దానికి ఇంకా సమయం ఉంది. రష్మినా లేదంటే సుధీర్ చేసుకోబోయే అమ్మాయి ఎవరంటే ఖచ్చితంగా వాళ్ళ పెళ్ళి అయిన తర్వాత కానీ మనకు తెలియదు. అంత సీక్రసీ మెయింటైన్ చేస్తున్నారు. సుధీర్ పెళ్లికి రష్మి మరి స్పెషల్ గిఫ్ట్ కూడా ఇస్తుందని సమాచారం. ఎందుకంటే వాళ్ళిద్దరూ చాలా మంచి ఫ్రెండ్స్. ఎంతలా అంటే ఒకరి కెరియర్కి ఒకరు అలా లవ్ నాటకం ఆడుకున్నారు. అంటే ప్రేక్షకులకి అది నచ్చింది కాబట్టి కంటిన్యూ చేశారు. సో ఇద్దరు ప్రేమ మైకంలో ప్రజల్ని ఎంతలాగా ముంచేశారో చెప్పాల్సిన అవసరం లేదు. అది జబర్దస్త్ స్టేజ్ అయినా, డీ స్టేజ్ అయినా, మరి ప్రత్యేకమైన పండుగ ఈవెంట్ అయినా ఒకరికొకరు ప్రపోజ్ చేసుకోవడాలు, ఒకరికొకరు రిక్వెస్ట్ చేసుకోవడాలు, బతిమలాడుకోవడాలు, కన్నీళ్లు పెట్టుకోవడాలు, సపోర్ట్ చేసుకోవడాలు ఇలాంటివి. రష్మి సుధీర్ని చూసి వీళ్ళిద్దరి మధ్య ఉన్న సంథింగ్ ఎప్పటికైనా నిజం కాకపోతుందా అని అనుకున్నారు. కానీ చివరికి వాళ్ళిద్దరూ కూడా ఎవరికి వారే ఉండడంతో వీళ్ళందరిది కూడా నిజంగానే డ్రామానా అనిపించే స్థాయికి వచ్చింది. ఇప్పుడు సుధీర్ పెళ్లి చేసుకోబోయే అమ్మాయి కూడా ఫారెన్లో చదువుకుంటోందని, దగ్గర బంధువు వరుసకి మరదలయ్యే అమ్మాయి. చదువు కంప్లీట్ కాకపోవడం వల్లే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక సుధీర్ ఆగుదామని చెప్పారట. సో మరి తల్లిదండ్రుల కోరిక మేరకు వచ్చే ఏడాది ప్రారంభంలోనే పెళ్లి చేసుకోబోతున్నట్టుగా సమాచారం. మరి సుధీర్కి సంబంధించి ఏ చిన్న అకేషన్ అయినా పరుగున వచ్చే రష్మి సుధీర్ పెళ్ళంటే రాదా? మరి సుధీర్కి ఎంతో ఇష్టమైన గిఫ్ట్ని ఇవ్వబోతున్నట్టుగా అయితే సమాచారం. అయితే ఆ గిఫ్ట్ ఏమై ఉంటుంది అనేది అభిమానులు అందరూ కూడా చాలా సర్ప్రైజింగ్గా ఎదురు చూస్తున్నారు. మరి సుడిగాలి సుధీర్ కోసం ఒక స్పెషల్ సాంగ్ని తన కోసం పర్ఫామ్ చేయబోతున్నట్టు చెప్తున్నారు. కాబట్టి నిజంగా ఇది కానీ జరిగితే అభిమానులకు మాత్రం ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాని పరిస్థితి. సుధీర్ పెళ్లిలో రష్మి డాన్స్ ఏంట్రా బాబోయ్ అంటూ కలవర చెందుతున్నారు. కానీ సెలబ్రిటీస్కి ఇవన్నీ మామూలేగా.